అన్యాయం జరిగింది, న్యాయం చెయ్యండి మొర్రో అని బాధితులు ఠానా మెట్లెక్కితే పోలీసులు ఏం చేయాలి? కూర్చోపెట్టి సమస్యని సావధానంగా వినాలి, న్యాయం ఎలా చేయాలో ఆలోచించాలి. కానీ బిజినేపల్లి ఎస్.ఐ ఏం చేశాడో తెలుసా? చెయ్యి చూడు ఎంత రఫ్ఫుగా ఉందో అంటూ ఎడాపెడా వాయించాడు. ఉరిమి ఉరిమి చూస్తూ ఊగిపోయాడు. అసలు ఎస్.ఐ కోపానికి రీజన్ ఏంటి? ఎందుకంతలా రెచ్చిపోయాడు?
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. ఎందుకు కొడుతున్నారు సార్ మ్యాన్ హ్యాండ్లింగ్? వితౌట్ యూనిఫామ్ కొడుతున్నా. తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. ఎందుకు కొడుతున్నారు సార్ మ్యాన్ హ్యాండ్లింగ్? ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? మేమేమన్నాం?
ఇక్కడ ఆగ్రహంతో ఊగిపోతూ కొడుతున్నదెవరో కాదు, నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి ఎస్.ఐ శ్రీనివాస్. బనియన్ మీదే ఆవేశంగా బయటకొచ్చి ఇలా చేతులకి నోటికి పని చెప్పాడు. కన్నెర్ర చేస్తూ వార్నింగ్లిచ్చాడు. అసలు మ్యాటరేంటి? ఎందుకిలా ఆవేశం స్టార్గా మారిపోయాడు?
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. ఎందుకు కొడుతున్నారు సార్ మ్యాన్ హ్యాండ్లింగ్?
బిజినేపల్లి మండలం వెలుగొండ గేట్ సమీపంలో ఒక ఆటోను వెనుక నుంచి కారొచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్కి తీవ్రంగా గాయాలయ్యాయి. వీళ్లంతా ఆ సమయంలో అక్కడే ఉన్నారు. జరిగిన ఘటనపై పోలీసులకు సమాచారం ఇవ్వడం, ఆ తరువాత అతన్ని హాస్పిటల్కు తరలించడం అంతా అయిపోయింది. అయితే కార్ డ్రైవర్కి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలని పట్టుపట్టారు. అదే విషయంలో పీఎస్లో రైటర్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు అందరూ వెళ్లిపోవాలని, ఏదన్నా ఉంటే పొద్దున్న మాట్లాడుకుందామని చెప్పాడట. కానీ వీళ్లు మాత్రం వినలేదు. ఆలస్యమైతే తాగాడా లేదా అని ఎలా తెలుస్తుందని ఇప్పుడే చెయ్యాలి అని పట్టుపట్టారు. అప్పుడు బయటకొచ్చాడు ఎస్.ఐ శ్రీనివాస్. వస్తూ వస్తూనే అందరిపైన విరుచుకుపడిపోయాడు. ఉరుమురుమి చూస్తూ చేతులకు పని చెప్పాడు.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. ఎందుకు కొడుతున్నారు సార్ మ్యాన్ హ్యాండ్లింగ్? వితౌట్ యూనిఫామ్ కొడుతున్నావు. ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? మేమేమన్నాం?
ప్రమాదం జరిగింది. దానికి కారణమైన డ్రైవర్కి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే సరిపోయుండేది. అలా చెయ్యకుండా పోలీసులు కొట్టడమేంటంటూ ప్రశ్నిస్తున్నారు యువకులు. పైగా కులం పేరుతో ఎస్.ఐ శ్రీనివాస్ దూషించాడని, ఇదెంతవరకు కరెక్ట్ అని నిలదీస్తున్నారు.
కొడుతున్నారు సార్ మ్యాన్ హ్యాండ్లింగ్?
ముందల వెళ్తున్న ఆటోను వెనక నుంచి కారు వచ్చి గుద్దేసింది. ఆటో అతనికి బాగా సీరియస్ అయినప్పుడు మేము ఇక్కడ వచ్చి నాగర్ కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి అడ్మిట్ చేసినాము. మధ్యలో పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పిలిపిస్తే ఆ కార్ అతను పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. అక్కడ వచ్చి మేము అక్కడికి వెళ్ళినాక ఆ కార్ అతను బిజినపల్లి లోకల్ వాళ్ళు తోలుకుపోతుంటే మేము వచ్చి, సార్ జస్ట్ ఇతన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయండి, బ్రీత్ అనాలిసిస్ టెస్ట్ చేసి తోలుకుపోండి, రేపు మాట్లాడుకుందామని మేము కూడా అంటే బ్రీత్ అనాలిసిస్ టెస్ట్ చేసినాక తోలుకుపోండి అని చెప్తే దానికే ఆ కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐ సార్ని పిలిపిస్తే ఎస్ఐ సార్ వచ్చి మమ్మల్ని బండ బూతులు తిట్టి ఎస్ఐ చెప్తుంటే కూడా మీరు వినరా అని చెప్పి ఇట్లా మీరు ఎందుకు వచ్చి ఆ స్టేషన్లో వచ్చి మా మీద దాడి చేస్తారని చెప్పి మేము ఏం అనకముందే మమ్మల్ని వచ్చి యూనిఫామ్ లేకుండానే వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని స్టేషన్ నుంచి పంపించి మా బండి గుంజుకొని మా మీదనే కేసు పెడతా అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, మమ్మల్ని భయపెడుతున్నాడు.
మ్యాటర్ ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. అన్ని వివరాలు సేకరించి ఫైనల్ గా ఎస్ఐ శ్రీనివాస్ కి క్లీన్ చిట్ ఇచ్చారు. ఇది యువకులకు మరింత షాక్ కి గురిచేసింది. రోడ్డు ప్రమాదం అనుకోకుండా జరిగిందా, మద్యం మత్తులో జరిగిందా అనేది టెస్ట్ చేస్తే సరిపోయుండేది. అలా చెయ్యకుండా ఎస్ఐ వీరావేశం విజువల్స్ లో స్పష్టంగా కనిపించినా చర్యలు తీసుకోకపోవడమేంటంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.